మేము అప్పుడప్పుడు మా యూఎస్కి చుట్టుపక్కల ఉన్న కొన్ని ప్రదేశాలకు, కంట్రీస్కి వెకేషన్స్కి వెళ్తూ ఉంటామండి. లైక్ పోర్టరికో, మెక్సికో, క్యూబా ఇట్లాంటివన్నీ అండి. అయితే అక్కడ మేము చూసింది ఏంటంటేనండి, కొన్నిసార్లు పెద్ద పెద్ద పట్టణాలకు వెళ్ళినప్పుడు హోటల్స్ అవన్నీ బాగుంటాయి, దాని చుట్టూతా తిరుగుతూ ఉంటాం. కానీ మనం అస్సలు ఆ కంట్రీ యొక్క హెరిటేజ్, కల్చర్ తెలుసుకోవాలంటే మనము మారుమూల ప్రదేశాలకి వెళ్ళాలండి. అట్లా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అక్కడ హోటల్స్ అవన్నీ ఏమి ఉండవండి, ఫుడ్ అన్నీ ఇబ్బంది అవుతాయి మామూలుగా అయితే. కానీ నేను నోటీస్ చేసింది ఏంటంటేనండి, పోర్టరికోలో, క్యూబాలో ఇట్లాంటి చోట్ల వాళ్ళు Home stays అని ఒక పద్ధతి పెట్టారండి. అదేంటి అంటే గవర్నమెంట్ వచ్చేసేసేసి అక్కడున్న అక్కడ విలేజ్లో వాళ్ళ లోకల్స్ ఎవరు ఉంటారో వాళ్ళని వాళ్ళ ఇల్లు అవన్నీ తనిఖీ చేసి అవన్నీ సౌకర్యంగా ఉన్నాయా అనేది ఒకసారి చూసుకుని వాళ్ళకి సెక్యూరిటీ పరంగా కానీ అన్నీ ఒకసారి వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ అన్నీ చెక్ చేసి వాళ్ళకి పర్మిషన్ ఇస్తారండి. అంటే వా అంటే పర్యాటకులు వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళ ఆతిథ్యాన్ని స్వీకరించి అసలు వాళ్ళ కల్చర్ ఏంటి అనే దాంట్లో ఉండటానికి. అంటే ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే అండి, మనము రోజు రోజు దినదిన కార్యక్రమాలు, దైనందిక కార్యక్రమాల్లో ఏదైతే కనుక మనము స్ట్రెస్ ఫీల్ అవుతున్నామో అవన్నీ ఆ వెకేషన్లో మర్చిపోతామండి. వెళ్ళి వాళ్ళతో ఇన్వాల్వ్ అయిపోతాం, ఇంపర్స్ అయిపోతాం. అంటే దాని మూలాన ఏమవుతుందంటే అండి, అంటే మనం వెళ్ళేదే కొత్తదనాన్ని చూడటం కోసము, అసలు వేరే ఏంటి ఎలా ఉంటుంది వరల్డ్ అంతా అని చూడటానికి కోసం కదండి. సో అయితే ఇక్కడ ఏం ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ అంటే, ఇప్పుడు కొత్తగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఏం చేశారంటేనండి, ఇట్లా మన దేశంలో కూడా మన రాష్ట్రంలో కూడా ఇలా మారుమూల ప్రదేశాలకి వెళ్ళి అక్కడ ఆహ్లాదించడానికి పర్యాటక రంగాన్ని వృద్ధి చేద్దాము అనే విషయంలో ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, అక్కడ వెళ్తాను, చాలా ప్లేసెస్లో వెళ్తే అక్కడ సెక్యూరిటీ బాగోకపోతే ఎవరు వెళ్ళరు కదండి. అందుకని చెప్పి ఏం చేశారంటే ఈయన కొన్ని ఫ్యామిలీస్ని, అంటే ఈ స్వయం ఉపాధి సంఘాలు అంటే డ్వాక్రా మహిళలు వీళ్ళందరూ ఉన్నారు కదండి, వాళ్ళల్లో కొంతమందిని కొన్ని కొన్ని ఫ్యామిలీస్ని ఎంపిక చేసి వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ అన్ని చూసుకుని వాళ్ళకి ఏంటంటే పర్మిషన్స్ ఇస్తారనమాట ఈ Home stays పెట్టుకోవడానికి. అలా చేయడం వలన ఏమవుతుందంటే మన రాష్ట్రంలో కూడా పర్యాటక రంగం వృద్ధి చెందుతుంది. మనం వెళ్ళి ఓ వీళ్ళు ఇలా ఉంటారు, ఇది వీళ్ళ కల్చర్ ఇది అని వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళు పెట్టిన లోకల్ ఫుడ్ తిని, అంటే ఏదో రెస్టారెంట్ ఫుడ్ కదా అవి ఎప్పుడు తినే కదండి, ఇలాంటి మంచిగా తిని వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళ అసలు వాళ్ళ అనుభవం ఏంటి అక్కడ అనేది తెలుసుకుని వాళ్ళకు కూడా ఆదాయం కల్పించవచ్చు. ఈ రకంగా అలాంటి ట్రైబల్ ఏరియాస్ ఇట్లాంటి వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఎక్స్ట్రా ఇన్కమ్ తెప్పించవచ్చు అని ఈయన అది ఏం చేశారంటే తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలంలో ఒక చిన్న ప్రాంతాన్ని తీసుకుని చిన్న పల్లెటూరులో ఈ హోమ్ స్టేని మొన్న మధ్య వర్చువల్గా బాబు గారు ప్రారంభించారండి. చూసారా అండి ఆయన విజన్.
ఎవ్వరికి వదలరండి, అందరికీ ఉపాధి కల్పించాలి. రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు అభివృద్ధి చెందాలి, వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచాలి, వాళ్ళని ఆ, వాళ్ళని మంచిగా చూసుకోవాలి అని ఆ సంకల్పం ఉంటుంది చూడండి, అదండి. That is the difference అండి. Thank you sir.